సందర్భంగా Jangareddygudem నుండి వేలాది మంది భక్తులు ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి పాదయాత్ర చేపట్టారు. మంగళవారం తెల్లవారుజామున ఈ పాదయాత్రను పట్టణంలోని గంగానమ్మ అమ్మవారి ఆలయం వద్ద సమితి సభ్యులు చామర్తి శ్రీరాములు ప్రారంభించారు. ఈ సందర్భంగా సమితి సభ్యులు అర్జుల మురళీకృష్ణ మాట్లాడుతూ ఇరవై మూడు సంవత్సరాల క్రితం కేవలం ఇరవై మూడు మంది భక్తులతో ప్రారంభమైన ఈ పాదయాత్రలో ప్రస్తుతం పదివేల మంది భక్తులు పాల్గొంటున్నారని అన్నారు. ఈ పాదయాత్రలో పాల్గొన్న వారు కోరిన కోరికలు నెరవేరుతున్నాయని నమ్మకం భక్తుల్లో కలుగుతుందని అన్నారు. కావున ప్రతి ఏటా భీష్మ ఏకాదశి రోజున జరిగే ఈ మహాపాదయాత్రలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సమితి సభ్యులు జగ్గవరపు కృష్ణారెడ్డి, గంటా కృష్ణమోహన్, దూరబోయిన నారాయణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
హిందూ ధర్మ ప్రచార సమితి Jangareddygudem గత ఇరవై మూడు సంవత్సరాలుగా Jangareddygudem మరియు పరిసర ప్రాంతాల నుంచి భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని విష్ణు సహస్రనామ పారాయణంతో ద్వారకా తిరుమల పాదయాత్రగా వెళ్లి ఆ స్వామివారి యొక్క దర్శనం చేసుకుని వారి కృపకు పాత్రలు అవటం అనేది ఆనవాయితీగా మారినటువంటి ఈ కార్యక్రమాన్ని ఈ సంవత్సరం కూడా ఎప్పటిలాగానే శ్రీ చామర్తి శ్రీరాములు గారు అమ్మవారి దగ్గర కొబ్బరికాయ కొట్టి ఈ పాదయాత్రను ప్రారంభించడం జరుగుతుంది. గత ఇరవై మూడు సంవత్సరాల క్రితం యాదృచ్ఛికంగా ప్రారంభించినటువంటి ఈ భీష్మ ఏకాదశి పర్వదినాన్ని ఈ పాదయాత్ర ఏదైతే ఉందో ఈ పాదయాత్రలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా అనేక రకాలైనటువంటి సత్ఫలితాలని వాళ్ళు పొందుతూ ఉండటం వల్ల ఒకళ్ళకి ఒకళ్ళు ఒకళ్ళకి ఒకళ్ళకి ఈ చెప్పుకుని ఇవాళ కేవలం ఆ రోజు ఇరవై మూడు మంది భక్తులతోటి ప్రారంభించినటువంటి ఈ పాదయాత్ర ఇవాళ పదివేల మంది భక్తులు Jangareddygudem పరిసర ప్రాంతాల నుంచే కాకుండా ఇంకా దూర ప్రాంతాలకి ట్రాన్స్ఫర్లు అయిపోయి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కూడా వాళ్ళ మొక్కుబడులను తీర్చుకోవడానికి రాత్రి Jangareddygudem వచ్చి ఇక్కడ నిద్రపో చేసి తెల్లారి పొద్దుని పాదయాత్రలో పాల్గొనే కార్యక్రమం జరుగుతుంది. మిత్రులందరూ కూడా ఈ భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం స్వామివారి దర్శనం చేసుకుని వాళ్ళ సంకల్పాలని.